ఇవాళ టీడీపీ రెండో జాబితా విడుదలకు చంద్రబాబు కసరత్తు చేస్తూ ఉన్నారు. సుమారు 25 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. మొదటి విడతలో 94 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. మరో 50 అసెంబ్లీ, 17 లోక్సభ స్థానాలపై చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. మరోవైపు టీడీపీలో చిచ్చు రేపుతోంది టికెట్ల పంచాయతీ. టికెట్ దక్కని నేతలు ఆందోళనలో అసంతృప్తులు చాలా మంది ఉన్నారు. వైసీపీకి టచ్ లోకి వెళ్లారు ఉండి టీడీపీ నేత శివరామకృష్ణ. ఉంగుటూరు టికెట్ గన్ని వీరాంజనేయులకే ఇవ్వాలంటూ అనుచరులు ఆందోళన చేస్తున్నారు.
సో ప్రస్తుతం సెకండ్ లిస్ట్ కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, ఇప్పటికే అసంతృప్తులు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. బట్ సెకండ్ లిస్ట్ అనగానే ఏదో ఒక ఆశ మళ్ళీ వాళ్ళలో చిగురిస్తున్నట్టుగా కనిపిస్తోంది. సో ఎవరెవరి పేర్లు వచ్చే అవకాశం ఉంది, ఎప్పుడు రిలీజ్ చేస్తారు, మీడియా ఎప్పుడు సమావేశం కాబోతుంది, ఎలా ఉంటుంది?
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
టీడీపీ సెకండ్ లిస్టుకి సంబంధించి మొత్తం ఒక 25 నుంచి 30 స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఉండొచ్చు అని చెప్పేసి టీడీపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. అలాగే 10 నుంచి 12 లోక్సభ స్థానాలు ఎక్కడైతే ఒకరికంటే ఎక్కువ మంది అభ్యర్థులు లేరో, అలాగే ఇప్పటికే పిలిచి వారిని మాట్లాడి సర్ది చెప్పినటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో అటువంటి స్థానాలకు పూర్తి స్పష్టత వచ్చేసినటువంటి స్థానాల మీద ఈరోజు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించే అవకాశం ఉంది. సాయంత్రం ఈ సెకండ్ లిస్టు విడుదల అధికారికంగా చంద్రబాబు నాయుడు విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. మొదటి విడతలో 94 అసెంబ్లీ స్థానాలకు ప్రకటించారు. మొత్తం ఈ పొత్తులో భాగంగా టీడీపీకి 144 అసెంబ్లీ, 17 లోక్సభ స్థానాలు వచ్చాయి కాబట్టి 144లోను 94 మొదటి జాబితాలో ప్రకటించగా మిగిలినటువంటి ఒక 50 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ 50లో ఇప్పటివరకు కసరత్తు చేసినప్పటికీ కూడా ఇంకా కొన్ని స్థానాల మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఆయా స్థానాల మీద ఇంకా సర్వే రిపోర్టులు తెప్పించుకుంటున్నారు. ఇప్పటివరకు అయితే అటు రాయలసీమ నుంచి కానీ ఇటు శ్రీకాకుళంలో నుంచి కానీ మొత్తం అన్ని పార్లమెంట్లకు సంబంధించినటువంటి జాబితా ఈ రోజు సెకండ్ లిస్టులో ఉండే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు మొదటి విడతలో సీనియర్లకు చాలా మందికి చోటు దక్కలేదు. హెచ్ఆర్లో కళా వెంకటరావు కానీ, అలాగే సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కానీ, ఇటువంటి నేతలందరూ కూడా చంద్రపూడి నుంచి చంద్రపూడి సీటు కానీ ఇలాంటి వారందరూ కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. చింతమనేని ప్రభాకర్ లాంటి వారు సెకండ్ లిస్టులో అయినా తమ పేరు వస్తుందని చెప్పి ఎంతో ఆశతో ఉన్నారు కాబట్టి అటువంటి వారికి మరి సెకండ్ లిస్టులో అవకాశం ఇస్తున్నారా లేదా అనేది కూడా చూడ.
రైట్, కానీ ఎంవీ రావు ఇప్పుడు సీనియర్లకు సంబంధించి కూడా, because ఒక పక్క విశాఖ జిల్లాలోనే సీట్ ఇవ్వాలని గంటా కోరారు, కానీ చిబురుబల్లో పోటీ చేయాలని చంద్రబాబు సూచించారు. ఇవాళ అనుచరులతో గంటా శ్రీనివాసులు భేటీ అవుతున్నారు. ఇలా సీనియర్ల వైపు నుంచి కూడా ఒక ఆందోళన కనిపిస్తోంది. దాన్ని ఎలా చూడాలి? ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ పేరు ఉంటుందా లేదా అనేది కూడా ఒక టెన్షన్ కనిపిస్తోంది.
అంటే మొదటి జాబితాలో సీటు దక్కనటువంటి వారికి కొంతమందికి వేరే ఆప్షన్స్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఎచ్చెర్ల నుంచి మాజీ మంత్రి కళా వెంకటరావుని చూసినట్లయితే కళా వెంకటరావుని పిలిచి ఆయన చంద్రబాబు స్వయంగా మాట్లాడారు. ఎంపీగా వెళ్ళాలని చెప్పేసి విజయనగరం ఎంపీగా వెళ్ళాలని ఆయన సూచించినప్పటికీ కూడా కళా వెంకటరావు ఆసక్తి చూపలేదని తెలుస్తుంది. అయితే తాజాగా విజయనగరం ఎంపీ టికెట్ పొత్తులో భాగంగా బీజేపీ కేటాయించినట్లుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. కాబట్టి మరి కళా వెంకటరావుకి సెకండ్ లిస్టులో ఆయన స్థానం ఉంటుందా లేదా అనేది ఒక సస్పెన్స్ గానే మిగిలింది. గంటా శ్రీనివాసరావు విషయానికి వస్తే ఆయన ఖచ్చితంగా చీపురుపల్లి నుంచి పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే నిన్న కూడా గంటా శ్రీనివాసరావు, మాజీ మంత్రి నారాయణ ఇద్దరు కూడా కలిసి చంద్రబాబు వద్దకు వెళ్లారు. చంద్రబాబుతో మరోసారి తనకు భీమిలి టికెట్ లేదంటే విశాఖపట్నం జిల్లాలోని ఏదో ఒక సీటు ఇవ్వాలని చెప్పేసి మరోసారి గంటా శ్రీనివాసరావు తన రిక్వెస్ట్ని చంద్రబాబు ముందుంచినప్పటికీ కూడా చంద్రబాబు గతంలో ఏదైతే చెప్పారో అదే విషయాన్ని మళ్ళీ గంటా శ్రీనివాసరావుకు చెప్పారు. మీరు చీపురుపల్లి నుంచి కనుక పోటీ చేసినట్లయితే ఖచ్చితంగా మాకున్నటువంటి సర్వే ప్రకారం అక్కడి నుంచి సునాయాసంగా మీరు గెలుస్తారు, అక్కడ ప్రత్యర్థిగా బొత్స సత్యనారాయణ ఉన్నారు కాబట్టి చీపురుపల్లి నుంచి మీరు బరిలో దిగండి అని చెప్పేసి కూడా గంటా శ్రీనివాసరావుకు సూచించారు.
Right,
ఈ రోజు సాయంత్రం గంటా కూడా దీని మీద ఒక తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో ఇలా సీనియర్లందరికీ కూడా ఇప్పటికే కొన్ని క్లారిటీ కూడా ఇచ్చేశారు. మరికొన్ని స్థానాల మీద కూడా సాయంత్రం ప్రకటించ చేసే అవకాశం ఉంది. మొత్తంగా ఒక 25 నుంచి 30 అసెంబ్లీ స్థానాలు, ఒక 10 నుంచి 12 లోక్సభ స్థానాలకు సంబంధించి ఈ రోజు సెకండ్ లిస్టులో ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది.
thank you MP Rao.